మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని పదమూడు నుంచి ఉచితంగా కృత్రిమ చేతులు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట దివ్యాంగులకు సంబంధించి. మనం చూసుకున్నట్లయితే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ది రెండు వేల ఇరవై ఐదు పేరుతో దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ చేతులు పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించిన ప్రచార ప్రతులను ఆ స్థానిక ఎకో పార్క్లో క్లబ్ ప్రతినిధులు అయితే ఆవిష్కరించారు. మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలలో అక్టోబర్ పదమూడు నుంచి పదిహేడు వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో దివ్యాంగులకు జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్న కృత్రిమ చేతులు అమరుస్తున్నట్లయితే రోటరీ క్లబ్ అధ్యక్షులు అయితే తెలియజేశారన్నమాట. కావలసిన వారు seven two zero seven four zero three one five zero help line నెంబర్కి ఫోన్ చేసి వివరాలు నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి రోటరీ చార్టర్ అధ్యక్షులైతే అనిల్ చక్రవర్తి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ కార్యదర్శి నిరంజన్ గుప్తా, ప్రాజెక్ట్ చైర్మన్ సనుమేల గోపాల్, మిగిలిన వారు అందరూ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, seven two zero seven four zero three one five zero. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ పేరు నమోదు చేసుకుంటే మనకి పదమూడు నుంచి ఏపీ తెలంగాణ ఇద్దరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న దివ్యాంగులు ఇద్దరికీ కూడా ఇవి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఇస్తారు కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. నెంబర్కి ఫోన్ చేయండి, మీ పేరు అయితే నమోదు చేసుకోండి. పదిహేను పదమూడు నుంచి పదిహేడు వరకు అక్టోబర్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.